ఓం సాయిరామ్. ఈరోజు సాయిబాబా పారాయణములోని ఆత్మారాముని భార్య కోవా తర్కడ్ భార్య గురించి, సాయిబాబా గారి మహిమల గురించి తెలుసుకుందాము. ఆత్మారాముని భార్య బాంద్రాలో ఉండే రఘువీర భాస్కర పురందర్ బాబా భక్తుడు. ఒకరోజు అతను భార్యతో కలిసి షిరిడీ వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. అప్పుడు ఆత్మారాముని భార్య పురందర్ భార్య చేతికి రెండు పెద్ద వంకాయలను ఇచ్చి, ఒక వంకాయతో పెరుగు పచ్చడిని, రెండో వంకాయతో వేపుడుని చేసి బాబాకు వడ్డించమని చాలా ప్రేమతో కోరింది. షిరిడీకి వెళ్ళాక పురంధరుని భార్య వంకాయ పెరుగు పచ్చడిని మాత్రం చేసి బాబా భోజన సమయానికి తీసుకుని వెళ్ళి అక్కడి వారికి ఇచ్చి తన బసకు తిరిగి వెళ్ళిపోయింది. బాబాకు ఆ పచ్చడి చాలా రుచిగా ఉంది కాబట్టి దానిని అందరికీ పంచిపెట్టారు. అది పూర్తయిన వెంటనే బాబా తనకు వంకాయ వేపుడు అప్పుడే కావాలని అడిగారు. బాబాకు భోజన ఏర్పాట్లు చూసే రాధాకృష్ణమాయికి ఈ సంగతి చెప్పారు. అయితే అది వంకాయల కాలం కాదు కాబట్టి వంకాయ వేపుడు చేయడం ఎలాగో వాళ్ళకి అర్థం కాలేదు. అప్పుడు అసలు వంకాయ పెరుగు పచ్చడి ఎవరు తెచ్చారు అని కనుక్కుంటే పురంధరుని భార్య అని తెలిసింది. అప్పుడు అందరికీ బాబా కోసం ఆత్మారాముని భార్య పంపిన వంకాయ వేపుడు కోసమే బాబా వంకాయ వేపుడు అడిగారని అర్థమయ్యింది. కోవా పంతొమ్మిది వందల పదిహేను డిసెంబరులో గోవిందరా గోవింద బలరాం మాన్కర్ అనే అతని తండ్రి చనిపోయాడు. అతను తండ్రి తద్దినము షిరిడీలో పెట్టాలనుకున్నాడు. తండ్రి చనిపోవడం వల్ల అతను చాలా దుఃఖంలో ఉన్నాడు. షిరిడీకి వెళ్లే ముందు అతను ఆత్మారాముని ఇంటికి వెళ్ళి తను షిరిడీ వెళ్లే సంగతి చెప్పాడు. అప్పుడు ఆత్మారాముని భార్య బాబాకు నైవేద్యంగా ఏదైనా పంపాలని ఇల్లంతా వెతికింది. బాబాకు అంతకుముందే నైవేద్యం పెట్టి ఉంచిన కోవా మాత్రమే కనబడింది. అయినా కూడా ఆమె తను ఎంతో ప్రేమతో పంపించే కోవా అప్పటికే నైవేద్యం పెట్టిందైనా సరే బాబా స్వీకరిస్తారనే నమ్మకంతో ఆ అబ్బాయికి ఇచ్చి పంపింది. గోవిందుడు షిరిడీకి వెళ్ళి బాబా దర్శనం చేసుకున్నాడు. కానీ కోవా సంగతి అతనికి గుర్తులేదు. బాబాకు తెలియని సంగతి అంటూ ఉండదు కదా. ఆ అబ్బాయి కోవా ఇవ్వడం మర్చిపోయాడని బాబాకు తెలిసి కూడా ఏమీ అడగకుండా ఊరుకున్నారు. గోవిందుడు సాయంత్రం కూడా బాబా దర్శనానికి వెళ్ళాడు. కానీ ఈ కోవా సంగతి అతనికి గుర్తులేదు. ఇక అప్పుడు బాబా ఊరుకోలేకపోయారు. అందు ఎందుకంటే ఆ కోవా భక్తి ప్రేమలతో పంపించబడింది కాబట్టి బాబా దానికోసం ఎదురు చూస్తున్నారు. ఇక ఆగలేక గోవిందుని తన కోసం ఏమైనా తెచ్చావా అని అడిగారు. గోవిందుడికి అప్పటికి కూడా కోవా సంగతి గుర్తుకు రాలేదు. అందుకే ఏమీ తేలేదని చెప్పాడు. అప్పుడు బాబా, నువ్వు ఇంటి దగ్గర బయలుదేరేటప్పుడు ఆత్మారాముని భార్య నా కోసం కోవా పంపలేదా అని అడిగేసరికి ఆ అబ్బాయి ఒక్కసారిగా సిగ్గుపడి బాబాను క్షమించమని అడిగి పరిగెత్తుకుని వెళ్ళి కోవాను తెచ్చి బాబా చేతిలో బాబాను క్షమించమని అడిగి పరిగెత్తుకుని వెళ్ళి కోవాను తెచ్చి బాబా చేతిలో పెట్టాడు. వెంటనే బాబా ఆ కోవాను నోటిలో వేసుకొని తిన్నారు. ఈ రకంగా ఆత్మారాముని భార్య భక్తిని బాబా ప్రేమతో స్వీకరించారు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఏమి చెబుతాడో అంటే, భక్తులు భక్తితో సమర్పించే ఆకైనా పువ్వైనా పండైనా చివరికి నీళ్ళైనా సరే భగవంతుడు ప్రేమతో స్వీకరిస్తాడని, మరి బాబా అంతకన్నా ఎక్కువగా భక్తులు ఇవ్వాలని అనుకున్న దానిని మర్చిపోయిన దానిని గుర్తు చేసి మరీ స్వీకరించారు. పై కథలన్నింటిలోనూ కూడా మనం దీనిని చూస్తాము. కాబట్టి మనకి బాబా మీద ప్రేమ అన్నది ఒక్కటుంటే చాలు. ఇక మనస్సుకి చా మంచి ఆలోచనలు కలిగించి అవి తీరేటట్లుగా బాబానే చేస్తారు. ఓం సాయిరామ్. రేపటి వీడియోలో మరికొన్ని బాబా యొక్క మహిమ గురించి తెలుసుకుందాం.